లేదు లేదు వాళ్ళకు
మిగిలిన ఎంపీలందరూ లేరు. మీ ఎంపీల మధ్య కూడా రకరకాల గొడవలు ఉన్నాయి.
పార్లమెంట్ విప్ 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 విప్
పార్లమెంట్ ఉన్నది, పార్లమెంటు
కాదు సార్, మీ మీ పార్టీలో కూడా క్రమశిక్షణ తప్పుపట్టి
విప్ ఉంది, విప్ కూడా ఉంది.
సార్.
తప్పిపోయింది.
ఒకటి మన లే లే నేను నేను ఒక మాట చెప్తున్నాను, ఇది ఫ్యామిలీ మ్యాటర్.
మహేష్ సంసద్ పదబంధం కూడా
ఏదైనా ఉంటే ఏ ఫ్యామిలీలో గొడవ లేదు సార్. రాజగోపాల్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారి మధ్య లేదా, కవిత గారికి కేటీఆర్ మధ్య లేదా? We'll self we'll our own problem family we'll solve it.
BJP with డిఫరెన్స్ అంటారు కదా
మరి బట్ మీరు మీరు ఎంటర్ అవుతూనే ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఇంకో ఇద్దరు ఎంపీల మధ్య గొడవ జరుగుతుంది.
మరి దీన్ని ఎట్లా వ్యతిరేక
లే నేనేం అదే అంటున్నా, నేను నీ అదే నీ అదే అంటున్నా నీ అదే అంటున్నా గొడవలు ఎక్కడ లేవు.
మీరు ఎట్లా సాల్వ్ చేస్తారు? స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి మధ్య లేదా, కవిత మధ్యన కేటీఆర్ మధ్యన లేదా?
కాంగ్రెస్ పార్టీకి bjp పార్టీకి తేడా ఉన్నాయా?
ఆ
అంటే
మీరు అబ్బా అది ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి we'll settle it,
పార్టీలతో మీరు పోల్చుకుంటారా?
BJP
don't worry.
ఆ పార్టీలతో మీరు పోల్చుకుంటారా?
ఇది my my it is our internal issue, we'll do it, we'll settle it, no problem
కానీ బహిరంగంగానే విమర్శలు చేసుకో.
అంటే ఇవి ఇవన్నీ పార్టీకి నష్టం చేస్తాయా లేదా? పార్టీకి నష్టం చేసే విధంగానే వ్యాఖ్యలు ఉన్నాయా?
sir. పార్టీ మీ ఇప్పుడు కూడా చెప్తున్నావు, no one is above party. పార్టీకి నష్టం చేసినా, పార్టీ క్రమశిక్షణ తప్పినా పార్టీ యాక్షన్ తప్పకుండా తీసుకుంటుంది. దాని విషయంలో సెకండ్ థాట్ లేనే లేదు. We'll assess the situation. మా నేషనల్ లీడర్స్ ఉంది అప్పుడు what ever it, ఇదే కాదు అన్ని issues wherever the discipline has been breached, party seniors and party national party is going to take definitely action.
అంటే వాళ్ళు ఏమైనా రిపోర్ట్ అడిగారు, మీరు ఇచ్చారా మీరు?
ఇప్పుడేం మాకు మాకు మా మా దృష్టికి ఇంకా అది రిటర్న్ పూర్వకంగా వాళ్ళు రాలేదు. డెఫినెట్గా there is discipline committee party, national party seized of the matter, they will take look into matter.
కొత్త వాళ్ళని కలుపుకోవడానికి ఏం చేస్తున్నారు మీరు పార్టీలోకి వచ్చినటువంటి?
మా దగ్గర కొత్త పాత లేదంటే అంతా ఒకటే, we are all one. ఈ కొత్త పాత అనేది కొంతమంది సృష్టించినటువంటి ఒక థియోరీ, ఆ నేరేషన్ మా దగ్గర లేదు. We are all one.
Sir, ఇప్పుడు ఢిల్లీలో కేంద్ర స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం తెచ్చిన ఇష్యూసే కాదు, సొంత పార్టీ మీ bjp ఎంపీలు తెచ్చిన రిప్రజెంటేషన్ కూడా పట్టించుకోవడం లేదు. ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు అయితే ఒక పది సార్లు తిరిగింది ఇప్పటివరకు చిన్న చిన్న ఇష్యూస్. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారు.
పార్టీ సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, కార్యకర్తలకు సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, లీడర్స్ సంబంధించిన ప్రాబ్లం ఉన్నా డెఫినెట్గా that will be address to. మా డెఫినెట్గా మా నేషనల్ లీడర్స్ కానీ మా స్టేట్ లీడర్స్ కానీ we are all sensitive to the problems of the cadre and leaders.
Sir, Rahul Gandhi పట్టించుకోండి, రేవంత్ రెడ్డికి మీ మంత్రులు ప్రైమ్ మినిస్టర్లు ఎందుకు పదే పదే
Because administrative relations, we don't believe in political politicizing the politics, political differences between the government. We believe that there should be an administrative relation between all the governments.
కానీ భారతదేశంలో విపక్షాలు అధికారంలో ఉన్న అన్ని
KTR చీకటి రిలేషన్స్ ఉన్నాయని చెప్తారు.
ఆయన ఎప్పుడు చీకటి గది నుంచి బయటకు వస్తే కదా, వాళ్ళ సార్ వస్తే అప్పుడు వెలుతురు కనబడుతుంది వాళ్ళకు.
రాష్ట్రాల్లో, రామచంద్ర గారు రామచంద్ర గారు దేశంలో విపక్షాలు అధికారంలో ఉన్న తమిళనాడు కానీ, బెంగాల్, సిద్ధరామయ్య ఇట్లా అందరి కాంట్రవర్సీ వస్తుంది. కానీ రేవంత్ రెడ్డి గారి విషయంలో మాత్రం మీ ప్రభుత్వం అడిగిన వెంటనే ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ,
అందరు అందరికీ ఇచ్చాడు.
మేము అందరికీ ఇచ్చినాం.
కేంద్ర మంత్రి.
అశోక్ గెహ్లాట్ గారికి ఇస్తే రాహుల్ గాంధీ గారికి కోపం వచ్చింది, మీకు తెలుస్తుంది ఈరోజు. తమిళనాడు, మన కేరళ, మన వెస్ట్ బెంగాల్లో మాకు టీఎంసీకు ఫియర్స్ బ్యాటిల్ ఉంది. అయినప్పుడు కూడా whenever she comes to Delhi, Amit Shah గారు టైం ఇస్తారు, ప్రధానమంత్రి గారు every time. When I'm making it very clear, B J P believes that.